అది రెండు వేల పంతొమ్మిది ఛత్తీస్గఢ్ అనే స్టేట్లో రాయ్పూర్ అనే ఊర్లో దేవి అనే ముప్పై సంవత్సరాలు ఉండే అమ్మాయి ఒక గవర్నమెంట్ స్కూల్ టీచర్గా వర్క్ చేస్తుండేవారు. దేవి వాళ్ళ పేరెంట్స్ కొన్ని రోజులుగా దేవికి అలయన్స్ చూస్తుండేవారు, కానీ ఎక్కడా అలయన్స్ సెట్ అవ్వలేదు. అలాంటి టైంలో దేవియే ఆన్లైన్లో అలయన్స్ చూస్తుండేవారు. అలా చూస్తున్నప్పుడు దేవి వాళ్ళ ఊరు నుంచి seven hundred to eight hundred కిలోమీటర్స్లో ఉండే మధ్యప్రదేశ్ స్టేట్ అయిన హిందూపూర్ అనే ఊరు నుంచి ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న షిప్రా అనే ఊర్లో రాజేష్ అనే అబ్బాయి అలయన్స్ వస్తుంది. అలయన్స్ కుదిరిన తరువాత దేవి రాజేష్తో క్లోజ్గా ఉండడం స్టార్ట్ చేస్తారు. అక్టోబర్ పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో రాయ్పూర్లో రాజేష్ దేవి వివాహం ఘనంగా జరిగింది. వివాహం జరిగిన మూడు రోజుల్లోనే రాజేష్ దేవిని తన ఊరుకు తీసుకొని వెళ్ళిపోతాడు. రాజేష్ వన్ ల్యాక్ స్క్వేర్ ఫీట్లో ఉండే తన ఇంటిని దేవికి చూపిస్తారు. అది చూసిన వెంటనే దేవి ఆశ్చర్యంగానూ అలాగే సంతోషంగానూ ఉంటుంది. ఇలాంటి ఒక గొప్ప ఇంటికి కోడలయ్యాము అని, ఇక మీదట తన భవిష్యత్తు సంతోషంగా ఉండబోతుందని అనుకొని వచ్చిన దేవికి భవిష్యత్తు నరకంగా మారబోతుందని తెలుసుకోలేకపోయింది. పెళ్లి అయ్యి తన అత్తగారింటికి వెళ్ళిన తరువాత దేవి వాళ్ళ అమ్మా నాన్న దగ్గర మాట్లాడడం కొంచెం కొంచెంగా తగ్గుతూ ఉంటుంది. అలా దేవి వాళ్ళ అమ్మా నాన్న దగ్గర మాట్లాడేటప్పుడు కూడా దేవి వాళ్ళ హస్బెండ్ పక్కనే ఉండేవారు. కొంతకాలానికి దేవికి వాళ్ళ అమ్మా నాన్నకి ఉండే కాంటాక్ట్ కట్ అవుతుంది. అదే సమయంలో తన కూతురు ఏ ఊర్లో ఉంది, ఎక్కడ ఉంది అనే విషయం దేవి వాళ్ళ పేరెంట్స్కు తెలియదు. ఇలాగే దేవి దగ్గర నుంచి ఎలాంటి కాంటాక్ట్ ఉండదు. రోజులు నెలలవుతాయి, నెలలు సంవత్సరాలు గడుస్తున్నాయి, కానీ తన కూతురు ఎక్కడ ఉంది అనే విషయం దేవి వాళ్ళ పేరెంట్స్కు తెలియదు. దానివల్ల ఏం చేయాలో తెలియక దేవి వాళ్ళ పేరెంట్స్ దేవిని వెతుకుతూ ఉంటారు. కానీ దేవి ఎక్కడా వాళ్ళ అమ్మా నాన్నకి కనిపించలేదు. పెళ్ళైన తరువాత అత్తవారింటికి వెళ్ళిన దేవిని వాళ్ళ అమ్మా నాన్న కనిపెట్టగలిగారా? దేవి ఎందుకు అత్తవారింటి నుంచి బయటకు రాలేదు? దేవి ఎందుకు వాళ్ళ పేరెంట్స్ని కాంటాక్ట్ చేయలేకపోయారు? దేవికి ఆ ఇంట్లో ఏం జరిగింది? లాస్ట్ టూ ఇయర్స్ ముందు నార్త్ ఇండియా ఫుల్గా హడలెత్తించిన భయంకరమైన సంభవం ఇది. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నేను మీ Sushma. Welcome to Sushanth Suryadev's channel. ఈ దేవికి ఏం జరిగింది అని తెలుసుకునే ముందు విశ్వకర్మ అనే వ్యక్తి గురించి తెలుసుకుందాం. ఈ విశ్వకర్మ అనే వ్యక్తి nineteen seventy four October first మధ్యప్రదేశ్లో ఉండే నాక్టా అనే ఊర్లో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టారు. విశ్వకర్మ పేరెంట్స్ చిన్న చిన్న బిజినెస్ చేసి లైఫ్లో సెటిల్ అవ్వాలి అని ప్రయత్నించేవారు. విశ్వకర్మ యావరేజ్గానే చదివేవారు. ఈ విశ్వకర్మకి కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా ఉండడం వల్ల అందరితో బాగా మాట్లాడేవారు. అలాగే వాళ్ళ నాన్న చేసే బిజినెస్లో జాయిన్ అయ్యి వాళ్ళ ఫాదర్కి హెల్ప్ఫుల్గా ఉండేవారు. కొన్ని రోజుల్లోనే ప్రాపర్టీ డీలింగ్స్ అన్నీ చేసేవారు. ఇలా చేయడం వల్ల బిజినెస్లో ప్రాఫిట్స్ బాగా వచ్చాయి. తరువాత విశ్వకర్మ తన ఫ్యామిలీతో ఒక ఫంక్షన్ అటెండ్ చేసేదానికి వెళ్ళినప్పుడు ఆ ఫంక్షన్లో ప్రియాంక అనే అమ్మాయిని చూస్తారు. చూసిన వెంటనే ప్రియాంకని ఇష్టపడటంతో ప్రియాంక గురించి అన్ని డీటెయిల్స్ ఎంక్వైరీ చేస్తారు.
కొన్ని రోజుల తర్వాత విశ్వకర్మ ప్రియాంక ఫ్రెండ్లీగా ఉండడం స్టార్ట్ చేస్తారు. తరువాత ఇద్దరు ప్రేమించుకుంటారు. విశ్వకర్మ రెండు కుటుంబాలకి వాళ్ళ ప్రేమ గురించి చెప్తారు. రెండు కుటుంబాలు వాళ్ళ వివాహానికి ఒప్పుకుంటారు. రెండు వేల మూడులో విశ్వకర్మకి ప్రియాంకకి వివాహం ఘనంగా జరిగింది. వివాహం జరిగిన తరువాత విశ్వకర్మ తన లైఫ్లో ఎప్పుడూ చూడలేనంత డబ్బు చూస్తాడు. తరువాత అతనికి ముగ్గురు బిడ్డలు పుడతారు. వివాహం జరిగిన కొంతకాలం వరకు విశ్వకర్మ ప్రియాంకతో ప్రేమగా ఉండేవారు. రోజులు గడిచే కొద్దీ ఇద్దరి మధ్య గొడవలు జరుగుతూ ఉండేటివి. విశ్వకర్మ ప్రియాంక దగ్గర తన యాటిట్యూడ్ చూపించేవారు. అంతేకాకుండా డ్రింక్ చేయడం స్టార్ట్ చేస్తారు. గొడవలు జరగడంతో విశ్వకర్మ తన భార్య బిడ్డల్ని వదిలేసి దూరంగా ఉండేవారు. ఇప్పుడు ఈ విశ్వకర్మ స్టోరీ గుర్తుపెట్టుకోండి. స్టార్టింగ్లో చెప్పాను కదా దేవి అనే అమ్మాయి గురించి, ఇప్పుడు చూస్తాము. దేవి ఏం చేసిందంటే వివాహం జరిగిన రెండు సంవత్సరాల తర్వాత సెప్టెంబర్ పదహారు రెండు వేల ఇరవై ఒకటి తన తమ్ముడు హెల్ప్తో ఆ ఇంటి నుంచి తప్పించుకొని తన సొంత ఊరికి వచ్చేస్తారు. సొంత ఊరికి వచ్చిన తరువాత దేవి భర్తైన రాజేష్ కొంతమందిని దేవి దగ్గరకు పంపించి బెదిరిస్తాడు. నీ వీడియోస్ కొన్ని నా దగ్గర ఉన్నాయి, మర్యాదగా తిరిగి రావాలని బెదిరిస్తాడు. కానీ తన భర్త ఎంత బెదిరిస్తే కూడా ఏమాత్రం భయపడకుండా తన సొంత ఊరైన షిప్రాలో ఉండే పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన భర్త అయిన రాజేష్ తనని ఎన్నో విధాలుగా టార్చర్ పెట్టారని కంప్లైంట్ ఇస్తారు. ప్రైవేట్ పార్ట్, కడుపు మీద, నెక్ మీద సిగరెట్తో కాల్చారని, ఇంకా తన భర్త ఫ్రెండ్స్ని ఇంటికి తీసుకొని వచ్చి తనతో తప్పుగా ప్రవర్తించారని దేవి చెప్పింది. దేవి ఇచ్చిన స్టేట్మెంట్తో ప్రెస్ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్, కలెక్టర్ అందరూ దేవి వాళ్ళ అత్తగారింటికి వెళ్తారు. ఆ ఇంట్లో ఉండే రాజేష్ ఇంకా తన ఫ్రెండ్స్ అయిన విపిన్, అంగేష్, వివేక్ అనే వాళ్ళని అరెస్ట్ చేస్తారు. పోలీసు ఈ నలుగురిని అరెస్ట్ చేసి ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేస్తారు. అంతేకాకుండా వాళ్ళ అత్తగారింట్లో ఉండే సీసీటీవీ ఫుటేజ్ పోలీస్ కలెక్ట్ చేసుకుంటారు. ఇప్పుడు దేవి అనే స్కూల్ టీచర్కి వాళ్ళ అత్తగారి ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమేమి చిత్రహింసలు అనుభవించింది అని వన్ బై వన్ ఇప్పుడు చూస్తాము. దేవి తన సొంత స్టేట్ అయిన ఛత్తీస్గఢ్లో వివాహం జరిగింది. వివాహం జరిగిన వెంటనే ఛత్తీస్గఢ్ పక్క స్టేట్ అయిన మధ్యప్రదేశ్లో ఇండోర్కి తీసుకొని వచ్చారు. వచ్చిన వెంటనే ఒక లగ్జరియస్ అయిన హోటల్లో స్టే చేయించాడు. తరువాత దేవిని తన ఇంటికి తీసుకొని వెళ్తాడు. అక్కడ కూడా ఒక లగ్జరీ అయిన ఇల్లు ఇస్తారు. రోజులు గడిచే కొద్దీ రాజేష్ క్యారెక్టర్ బయటపడద్ది. ఆ ఇంటికి వెళ్ళిన ఏడు రోజుల్లోనే దేవిని శారీరకంగా మాత్రమే యూజ్ చేసుకుంటాడు రాజేష్. దేవికి తప్పైన వీడియోస్ చూపించి ఈ వీడియోస్లో ఎలా చేస్తారో అలాగే నాకు చేయాలి, లేదంటే నేను చంపేస్తానంటాడు. అంతేకాకుండా అతను బాగా స్మోక్ చేసి డ్రింక్ చేసిన తర్వాత దేవిని రోజు రాత్రి టార్చర్ చేసేవాడు. కొన్ని రోజులు గడిచిన తర్వాత రాజేష్ ఫ్రెండ్స్ ఇంటికి వచ్చిన తర్వాత రాజేష్ వాళ్ళ ఫ్రెండ్స్ని దేవి దగ్గరికి పంపిస్తాడు.
దేవి అలా చేయడం నా వల్ల కాదు అంటే దేవిని బాగా కొట్టేవాడు. అంతేకాకుండా రాజేష్ ఇంట్లో నాలుగు పాముల్ని పెంచేవాడు. ఆ పాములన్నీ తీసుకువచ్చి పాముల చేత కరిపిస్తానని బెదిరించేవాడు. అంతేకాకుండా రాజేష్ తన ఫ్రెండ్స్ పాటలు వేసి డ్యాన్స్ చేస్తా వాళ్ళు రౌండ్గా నిలబడి దేవిని పిలిచి దేవి బట్టలు లేకుండా డ్యాన్స్ చేయమనేవాళ్ళు. అలా దేవి చెయ్యలేదు అంటే రాజేష్ దేవిని కొట్టేవాడు, సిగరెట్లతో కాల్చేవాడు. ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తా కూడా దేవి ఆ ఇంటి నుంచి తప్పించుకొని వెళ్ళలేకపోయింది. రాజేష్ ఫ్రెండ్స్లో ఒకరైన విపిన్ దేవిని పిలిచి దేవి డ్రెస్ విప్పమని చెప్తాడు. దేవి అలా చేసిన తర్వాత ఆ డ్రెస్ దాచిపెట్టేసి ఈ డ్రెస్ ఈ ఇంట్లోనే ఉంది, నీ వల్ల అయితే వెతికి తీసుకో అని టార్చర్ చేసేవాళ్ళు. అప్పుడు దేవిని కొట్టేది, తిట్టేది, ఇంకా నలుగురు చేరి బలాత్కారం చేసేవాళ్ళు. ఆ ఇంటి గోడలన్నీ పెద్దవిగా ఉండడం వల్ల దేవి వల్ల తప్పించుకోలేకపోయింది. దేవి మొబైల్ నుంచి అన్నీ వాళ్ళ కంట్రోల్లో ఉండడం వలన ఎవరినీ కాంటాక్ట్ చేయలేకపోయింది. దేవి ఎన్నో చిత్రహింసలు అనుభవిస్తూనే ఆ ఇంట్లో ఉండేది. ఎలాగో ఇక్కడి నుంచి తప్పించుకోలేను, వాళ్ళ దారిలోనే వెళ్ళి తప్పించుకోవాలి అని ఆలోచించింది. అలా ఆలోచిస్తున్నప్పుడు బిజినెస్ పని మీద రాజేష్ ఊరికి వెళ్తాడు. సెప్టెంబర్ పదహారు రెండు వేల ఇరవై ఒకటి ఆ రోజు దేవి అక్కడుండే ఒక మొబైల్లో వాళ్ళ తమ్ముడికి ఫోన్ చేసి పిలిచి దేవి సొంత ఊరికి వాళ్ళ తమ్ముడితో వెళ్ళిపోతారు. నాలుగు నెలల తర్వాత అంటే January two thousand twenty two ఇండోర్లో ఉండే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తారు. దాని తరువాతనే ఈ విషయం బయట హాట్ టాపిక్ అయింది. తరువాత పోలీసు రాజేష్ అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ని అరెస్ట్ చేస్తారు. తరువాత ఆ ఇంటి నుంచి అన్ని ఎవిడెన్స్లని కలెక్ట్ చేసిన తరువాత ఆ ఇంటిని పడగొట్టాలి అనేసి స్టేట్ కలెక్టర్ ఉత్తర్వు జారీ చేస్తారు. యాభై కోట్ల విలువగల ఆ ఇంటిని పడగొట్టేస్తారు. ఆ ఇల్లు పడగొట్టేటప్పుడు ప్రియాంక అనే అమ్మాయి ముగ్గురు బిడ్డల్ని తీసుకొని వస్తారు. ప్రియాంక అక్కడుండే పోలీస్ ఆఫీసర్ దగ్గర ఏం చెప్పారంటే, నా భర్త అయిన విశ్వకర్మ చెడ్డవాడు, నా బిడ్డలకంటూ ఏమీ చేయలేదు, ఈ ఇంటిని పడగొట్టకండి అని రిక్వెస్ట్ చేస్తారు. పోలీస్కి అప్పుడే ఒక విషయం అర్థమైంది, విశ్వకర్మనే రాజేష్ అని, ప్రియాంక రాజేష్ మొదటి భార్య అని. ఇలాంటి ట్విస్ట్ వినంగానే పోలీస్ ఆఫీసర్ షాక్ అయ్యారు. పోలీస్ ఎంక్వైరీలో రాజేష్ ఏం చెప్పారంటే, నా మొదటి భార్యకి డివోర్స్ ఇచ్చిన తరువాతనే దేవిని పెళ్లి చేసుకున్నాను అని చెప్పాడు. ప్రియాంకతో గొడవ జరిగిన తరువాత రాజేష్ భయంకరంగా తాగుడుకు అలవాటు పడ్డాడు. అంతేకాకుండా అతనికి లేడీస్ వీక్నెస్ ఉండింది. ఇతను నైన్టీన్ సెవెంటీ ఫోర్లో పుట్టాడు, కానీ నైన్టీన్ ఎయిటీ ఫోర్ తన డేట్ ఆఫ్ బర్త్ అని, అతనికి ఇయర్లీ వన్ క్రోర్ ఇన్కమ్ వస్తుందని, బ్యాచిలర్ అని, తనకి కోట్ల ఆస్తి ఉంది అని మ్యాట్రిమోనీలో ప్రొఫైల్ రెడీ చేస్తాడు. ఆ టైంలోనే దేవికి అలయన్స్ చూసేదానివల్ల మ్యాట్రిమోనీ యాప్లో విశ్వకర్మ అనే రాజేష్ ఐడి చూస్తారు. తర్వాత ఇద్దరూ మాట్లాడుకుంటారు. తరువాత రాజేష్ దేవి పేరెంట్స్ దగ్గర నాకు సంవత్సరానికి కోటి రూపాయలు వస్తుంది, కోట్ల ఆస్తి ఉంది అని చెప్పడంతో దేవి వాళ్ళ అమ్మా నాన్న పెళ్లి ఒప్పుకుంటారు. రాజేష్ తనకి పెళ్ళైందనే విషయం తన భార్య అయిన దేవి దగ్గర దాచిపెడతాడు. దేవిని పెళ్లి చేసుకునేటప్పుడు ఆ పెళ్లికి రాజేష్ తన సైడ్ రిలేటివ్స్ని ఎవరిని ఇన్వైట్ చేయడు.
పోలీస్ ఎంక్వైరీలో రాజేష్ ల్యాప్టాప్, మొబైల్ చెక్ చేసినప్పుడు ఇదే విధంగా దేవిని మోసం చేసినట్లే థాయిలాండ్లో ఉండే ఒక అమ్మాయిని కూడా మోసం చేశాడని తెలిసింది. దేవి పోలీస్కి ఇచ్చిన స్టేట్మెంట్లో రాజేష్ ఫ్రెండ్ అయిన విపిన్ ఆ ఇంటికి మైనర్ అమ్మాయిల్ని తీసుకొని వచ్చి తప్పుగా ప్రవర్తించేవాడే అని, అంతేకాకుండా ఇక్కడ పార్టీ అనే పేరుతో అమ్మాయిల్ని తీసుకొని వచ్చి చిత్రహింసలు పెట్టేవారు, వీళ్ళ మాట వినలేదని ఇద్దరు అమ్మాయిల్ని చంపి ఇదే ఇంట్లో పూడ్చిపెట్టారని దేవి పోలీస్కి స్టేట్మెంట్ ఇచ్చింది. నిన్నెందుకు అలా చేయలేదని అడిగితే నన్ను చంపుతానని మాత్రం భయపెట్టేవాళ్ళని దేవి చెప్పింది. రాజేష్ దేవిని ఎంత బెదిరించినా కూడా కొంచెం కూడా దేనికి భయపడకుండా పోలీసులకి కంప్లైంట్ చేసింది. రాజేష్ చేసిన తప్పులన్నిటికీ కోర్టు శిక్ష విధించింది. రాజేష్ అయిన విశ్వకర్మ బెయిల్కి అప్లై చేస్తాడు, కానీ కోర్టు బెయిల్ని రిజెక్ట్ చేసింది. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన ఈ రాజేష్ డబ్బు రావడంతో తన యాటిట్యూడ్ మారింది. ఇలాంటి సైకోలు ఈ ప్రపంచంలో మన చుట్టూ ఎంతోమంది ఉంటారు. డబ్బును చూసి మోసపోకండి, మనల్ని మనమే కాపాడుకోవాలి అనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేశాము. అదేవిధంగా పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లలకు మన కల్చర్ అండ్ వాల్యూస్ గురించి చెప్పి పెంచాలి. రాజేష్కు వాళ్ళ ఫ్రెండ్స్కి ఎలాంటి శిక్ష విధిస్తారు అనేది, వీళ్ళ గురించి మీరు ఏమనుకుంటున్నారు అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి. Thank you.